అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ యొక్క రైతు భరోసా, అలాగే మహిళలకు 2500 వీటన్నిటి మీద అప్డేట్ అయితే రాబోతుందండి. క్యాబినెట్ మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. లైక్ మాత్రం మర్చిపోతుంది, చూసి వెళ్ళిపోతున్నారు. మా కష్టానికి మీరు ఇచ్చే గుర్తింపు ఏదైనా ఉందంటే అది లైక్ మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకోండి. వేస్ట్ వీడియోలు చాలా చూసి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 26వ తేదీన పథకాలు 4 అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. సో చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు, ఏ పథకాలు ఏ పథకాలు, కనీసం ఆ పలానా పథకం అని చెప్పినా బాగుండని అంటున్నారు. అయితే పాలక వర్గాల నుంచి కానీ, బయట నుంచి వార్తా పేపర్ల నుంచి కానీ, న్యూస్ ఛానల్ నుంచి కానీ చెప్తున్నాం ఏదంటే, కులగణన ఆధారంగా, ప్రజా సర్వే ఆధారంగా పథకాలు ప్రవేశపెడతాం. మీ ఇంట్లో పేరు రాసుకున్నంత మాత్రాన మీకు పథకాలు వచ్చినట్టు కాదు, సర్వే చేసినట్టే. సర్వేలో నిజానిజాలన్నీ తెలుస్తాయి. ఎవరికి నిజంగా అర్హులు, ఎవరు నిజంగా వారికి అర్హత ఉంది, వారికి ఈ పథకం పొందుకోవడానికి అర్హత ఉందా లేదా అని సర్వే చేస్తారు. ఒకవేళ వారికి ఎటువంటి పరిస్థితుల్లో వేరే ఇన్కమ్ సోర్సెస్ కానీ ఏదైనా స్థితిలో ఉన్నట్టయితే వారిని అందులో నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. సో ఇంటింటి సర్వే చేశారు, మా పేరు రాసుకున్నారు అంత మాత్రాన్ని మీకు వచ్చేస్తుందని అనుకోవద్దు. సో రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు, అలాగే కొత్త పెన్షన్స్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నారు సాధారణ సర్టిఫికెట్స్ వచ్చిన వారికి. అలాగే ఇందిరమ్మ ఏవైతే ఇల్లు ఉన్నాయో ఆ ఇల్లు అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క ఇల్లు కూడా చాలామంది మేము పెట్టేసుకున్నాం వచ్చేస్తా అనుకున్నారు. సో కొన్ని ప్రాథమికంగా చెప్పడం జరిగింది, సిమెంట్ ఎన్ని ఉండాలి, ఇసుక ఎంత ఉండాలి, కంకర ఎంత ఉండాలి అని వారు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఎవరికైనా స్థలం ఉంటే వారికి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది అలాట్ అవుతుంది. రెండో దఫాలో మ్యాక్సిమం స్థలం లేని వారికి స్థలం ఇచ్చి ఇల్లు మంజూరు చేయడం లాంటివి అయితే జరుగుతాయి అన్నమాట. సో మనకి 26వ తేదీన ఈ యొక్క పథకాలన్నీ కూడా, ఆ రైతు భరోసా ఏదైతే ఉందో, ఆత్మీయ భరోసా, ఎవరికైతే ఈ యొక్క ఉపాధి హామీ కార్డ్స్ ఉంటాయో వారికి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఉపాధి హామీ కార్డు ఉండి కూడా కొంతమంది వ్యవసాయ భూములు కలిగి ఉన్న, మెట్ట భూమి కలిగి ఉన్న వారిని అయితే తొలగించడం జరుగుతుంది. ఇంటింటికి ఈ యొక్క సర్వే అధికారులు కూడా అయితే వస్తున్నారు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. వేస్ట్ వీడియోలు చూడకండి, పనికొచ్చే వీడియోలు చూడండి. మీ టైంకి మనీకి ఉపయోగపడే వీడియోస్ చూడండి. Thank you.